నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అలంకారాల గురించి ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. భాషకు సౌందర్యం కలిగించేవి అలంకారాలు. వినగానే అందంగా అనిపించేవి శబ్దాలంకారాలైతే, అర్థం తెలిసాక అందంగా అనిపించేవి, ఆనందాన్ని చేకూర్చేవి అర్ధాలంకారాలు. ముందుగా శబ్దాలంకారాలు. మొదటిది వృత్త్యనుప్రాస అలంకారం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు అనేక సార్లు వస్తే వృత్త్యనుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణకు కాకి కోకిల కాదు కదా. ఇక్కడ కా అనే హల్లు అనేది పలుమార్లు ఆవృత్తి అయింది, అందుకే ఇది వృత్త్యనుప్రాస అలంకారం. రెండవది చేకానుప్రాస అలంకారం. అర్ధభేదం గల పదాలు వెంట వెంటనే రావడం చేకానుప్రాస. ఉదాహరణకు సుందర దరహాస రుచులు. సుందర అంటే అర్థం వేరు, దరహాస అంటే అర్థం వేరు. కానీ ధర ధర అనే పదాలు మాత్రం పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఇది చేకానుప్రాస. రాజా నీది శుభంకర కరము. శుభంకర అంటే వేరే అర్థం, కరము అంటే వేరే అర్థం. కానీ ఇక్కడ కరకర అనేటివి మాత్రం పక్క పక్కనే రావడం జరిగింది కాబట్టి వెంట వెంటనే వచ్చినా సరే అర్ధప్రయోగం వేరుండాలి, అంటే అర్థం వేరు ఉంటే చాలు, ఇది చేకానుప్రాస అంటారు. మూడవది లాటానుప్రాస అలంకారం. తాత్పర్య భేదం కలిగిన పదాలు వెంట వెంటనే రావడం. చేకానుప్రాసలో అర్ధభేదం కలిగినవి వెంట వెంటనే వచ్చాయి, కానీ ఇక్కడ తాత్పర్య భేదంతో రెండు పదాలు వెంట వెంటనే ప్రయోగిస్తే లాటానుప్రాస. ఉదాహరణకు కమలాక్షు నర్చించు కరములు కరములు. కరములు అన్నా కూడా మరియు రెండవ కరములు అన్నా కూడా అర్థం చేతులే, కానీ తాత్పర్యంలో చూస్తే అంటే మొత్తం పాదాన్ని మనం చదివి అర్థం చేసుకుంటే విష్ణువును పూజించే చేతులు మాత్రమే చేతులు, కానీ మిగతావి చేతులు కావు అనే అర్థం అనేది ఇక్కడ మనకి వస్తుంది. అంటే అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదం ఉంది కాబట్టి ఇది లాటానుప్రాస అలంకారం. నాలుగవది యమకం. అర్ధభేదం గల రెండు పదాలు మరల మరల వచ్చును, అంటే వెంట వెంటనే కాకుండా మళ్ళీ మళ్ళీ ఎక్కడో చోట వస్తాయి అని అర్థం. లేమా ధనుజుల గెలవగలేమా పురమునందు అంత పురమునందు. ఇక్కడ లేమా అంటే ఓ స్త్రీ అని అర్థం. మరొక లేమా అంటే ఇక్కడ గెలవగలేమా, మేం గెలవలేమా అనే అర్థం వస్తుంది. పురము అంటే నగరం అని అర్థం, అంతఃపురము అంటే ఓ రాజభవనం అని ఇక్కడ అర్థం. కాబట్టి అర్ధభేదం ఉంది కానీ వెంట వెంటనే రాలేదు, మళ్ళీ మళ్ళీ వేరే వేరే చోట రావడం జరిగింది కాబట్టి ఇది యమకం. చేకానుప్రాస అంటే అర్ధభేదంతో రెండు పదాలు వెంట వెంట రావడం. యమకం అంటే అర్ధభేదంతో రెండు పదాలు మరల మరల రావడం. లాటానుప్రాస అంటే తాత్పర్య భేదంతో వెంట వెంట రావడం. తర్వాత అంత్యానుప్రాస అలంకారం. వాక్యం చివర కానీ లేదా పాదం చివర కానీ ఒకే అక్షరం లేదా పదం మళ్ళీ మళ్ళీ వస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటాం. ఉదాహరణకి నగారా మోగిందా, నయాగర దుమికిందా. The the అనే అక్షరం రెండుసార్లు వచ్చింది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం, చివర ఒకేలాగా ఉండడం అని అర్థం. ముక్త పదగ్రస్తము. ముక్త అంటే పట్టుకోవడం, పదము అంటే పదము, గ్రస్తం అంటే విడిచిపెట్టడం. ఒక పాదం చివర ఏ పదంతో ముగుస్తుందో మళ్ళీ తరువాత పాదం అదే పదంతో ప్రారంభించడం జరిగితే దాన్ని ముక్త పదగ్రస్తం అంటారు. అంటే ఒక పాదం ముక్తము అంటే ఒక పాదం చివర పట్టుకోబడి రెండవ పాదానికి వదిలివేయబడుతుంది అన్నమాట. ఉదాహరణకు అదిగదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ పక్కన చెట్టు నీడ, నీడలో ఆవు దూడ, దూడ వేసింది పేడ. మొదటి పాదంలో మేడ అనే పదంతో ముగిసి రెండవ పాదం మేడతో మొదలైంది. రెండవ పదం చివర గోడతో ముగిసి మూడవ పాదం గోడతో మొదలైంది. అన్నీ కూడా ఇదే విధంగా చూడగలరు. ఇది అంత్యానుప్రాసకి కూడా ఉదాహరణగా వర్తిస్తుంది, ఎందుకంటే డా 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 అనే పదం ప్రతి పదం చివర ఉంది కాబట్టి. ఇవి శబ్దాలంకారాలు. తర్వాత అర్ధాలంకారాలు. ఇందులో ముందుగా మనం ఉపమేయం అంటే ఏంటి, ఉపమానం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఉపమేయం అంటే మనం దేని గురించి అయితే చెప్పాలనుకుంటున్నామో అది ఉపమేయం. ఉపమానం అంటే ఆ ఉపమేయాన్ని అందంగా చెప్పడం కోసం ఒకటి ఉదాహరణగా లేదా పోలికగా తీసుకుంటాం, దాన్ని మనం ఉపమానం అంటాం. మొదటి అలంకారం ఉపమాలంకారం. ఉపమేయాన్ని ఉపమానంతో అందంగా పోల్చి చెబితే ఉపమాలంకారం అంటాం. కృష్ణ, నీ కీర్తి హంసవలే ఆకాశగంగయందు మునుగుతున్నది. ఇక్కడ కీర్తి అనేదేమో ఉపమేయం, ఎందుకంటే మనం చెప్పాలనుకుంటుంది కీర్తి గురించే, హంస గురించి మాత్రం కాదు. ఇక్కడ ఆ కీర్తి గురించి చెప్పడానికి హంసను ఉపమానంగా తీసుకున్నాం కాబట్టి వలె, హంస వలె అని పోలుస్తున్నాము కాబట్టి వలె అనేది ఉపమా వాచకం అవుతుంది. రెండవది రూపకాలంకారం. ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా లేనట్లు అంటే అభేదం చెప్పడాన్ని మనం రూపకాలంకారం అంటాం. ఉదాహరణకు సంసార సాగరం ఈదుట గొప్ప కష్టం. సంసారం అనేటటువంటి సాగరం, ఆ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. ఇక్కడ ఉపమేయాలు సంసారం, మహారాజు అంటే వాటి గురించి మనం చెప్పాలనుకుంటున్నాం. వాటికి పోలికగా మనం ఉపమానాలని సాగరం, ఈశ్వరుడు అనే పదాల్ని తీసుకున్నాం. వీటికి భేదం ఉంది అయినా సరే లేనట్లు సంసారమే సాగరం అని చెప్పాం, ఆ మహారాజే ఈశ్వరుడు అని చెప్పాం. ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే ఉత్ప్రేక్ష. ఉదాహరణకు ఆ పురమునందు భవనాలు ఆకాశాన్ని ముద్దాడుతున్నాయేమో అన్నట్లు ఉన్నాయి. ఇందులో ఏమో అన్నట్లు అని ఊహ ఉంటుంది కాబట్టి ఇది ఉత్ప్రేక్ష.
తర్వాత అతిశయోక్తి అలంకారం. గోరంత విషయాన్ని కొండంతగా వర్ణించి చెప్పినట్లయితే అది అతిశయోక్తి అలంకారం అని అంటాం. అతడు తాటి చెట్టంత పొడవున్నాడు అంటే నిజంగా అతడు తాటి చెట్టంత పొడవు ఉండడు, ఎవరూ ఉండరు అలా. కానీ మనం ఏం చేసాం? తాటి చెట్టంత ఉన్నాడు అని చెప్పి ఎక్కువగా చేసి చెప్పాం. అందుకే ఇది అతిశయోక్తి. అతిశయం అంటే ఎక్కువ. అర్ధాంతరన్యాస అలంకారం. అర్ధాంతరాన్యాస అలంకారం అంటే సామాన్య విషయాన్ని విశేష విషయంతో, విశేష విషయాన్ని సామాన్య విషయంతో గనక సమర్థించి చెప్పినట్లయితే దాన్ని అర్ధాంతరాన్యాస అలంకారం అంటాం. ఉదాహరణకు హనుమంతుడు సముద్రము దాటెను. మహాత్ములకు సాధ్యం కానిదేది లేదు కదా. ముందుంది మనం విశేష విషయం చెప్పాం, అది హనుమంతునికే సాధ్యమవుతుంది, మరొకరు చేయలేరు. కానీ రెండవది ఏమంటున్నాం? సామాన్య విషయం చెప్పామంటే మహాత్ములందరూ ఏది అనుకుంటే అది చేయగలరు, వారు చేసేది మంచి పనులే, గొప్ప పనులే, కాబట్టి హనుమంతుడు కూడా ఒక మహాత్ముడే అని సామాన్య విషయాన్ని చెప్పాం. కాబట్టి విశేష విషయాన్ని సామాన్య విషయంతో సమర్థించి చెప్పాం కాబట్టి ఇది అర్ధాంతరాన్యాస అలంకారం. తర్వాత స్వభావోక్తి అలంకారం. స్వభావం పేర్లోనే ఉంది, స్వభావం ఎలా ఉంటే అలా అని అర్థం. జాతి, గుణ, క్రియలను ఉన్నవి ఉన్నట్లు సుందరముగా వర్ణించినచో అది స్వభావోక్తి అలంకారం అంటారు. ఉదాహరణకు అడవిలో లేడిపిల్లలు చెవులు రిక్కించి చంచల నేత్రాలతో అటూ ఇటూ గంతులిడుచున్నవి. ఇక్కడ ఏ పోలిక తీసుకోలేదు మనం, అంటే అసలు ఉపమానమే ఇందులో లేదు, ఉన్నదాన్ని ఉన్నట్లుగానే వర్ణించాం. తర్వాత దృష్టాంతాలంకారం. ఉపమాన ఉపమేయాలలో ఉన్న భిన్న ధర్మములను బింబ ప్రతిబింబ భావంతో అద్దంలో చూపినట్లు తెలిపిన తెలిపితే అది దృష్టాంతాలంకారం అంటారు. ఉదాహరణకు ఓ రాజా, నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఇక్కడ రాజు యొక్క ధర్మం ఏంది? కీర్తి. చంద్రుడి ధర్మం కాంతి వెదజల్లడం. ఈ రెండూ కూడా వేరే, ఆ కీర్తి వేరు, కాంతి వేరు. అయినా సరే వీటి ధర్మాలు ఒకటి. కీర్తి వ్యాపిస్తుంది, ఆ కాంతి కూడా వ్యాపిస్తుంది. కాబట్టి వీటికి వ్యాపించే గుణం ఉంది. ఇదే సమాన ధర్మం. రాజు కీర్తికి చంద్రుడి కాంతి ఒక దృష్టాంతంగా చూపించబడింది ఇక్కడ, అందుకే ఇది దృష్టాంతాలంకారం. శ్లేషాలంకారం. నానార్థాలను ఇచ్చే పదాలను ఉపయోగించి వేరువేరు భావాలు వచ్చేలాగా చెప్తే అది శ్లేషాలంకారం అంటాం. ఉదాహరణకు వాడి కత్తి తీసుకోండి. వాడి అంటే పదును కలిగింది అని ఒక అర్థం, వేరే అతడిది అని మరొక అర్థం ఉంది. మా విడాకులు ఇప్పించండి. మా విడాకులు అంటే మామిడాకులు ఇవ్వమని లేదా విడిపోవడానికి ఆ పత్రాలు ఇవ్వమని రెండు అర్థాలు ఇక్కడ రావడం జరుగుతుంది. అందుకే ఇది శ్లేషాలంకారం. చివరగా ఒకే ఉదాహరణ తీసుకొని అన్ని అలంకారాలకు చెప్పుకునేందుకు ప్రయత్నిద్దాం. ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది అన్నామనుకోండి, ఉపమాలంకారం అవుతుంది. ఆమె ముఖం అచ్చంగా చంద్రబింబమే అంటే ఇక్కడ రూపక అలంకారం అవుతుంది. అంటే భేదమున్నా అసలు భేదం లేనట్లు చెప్పేశాం. ఆమె ముఖం చంద్రబింబమేమో అన్నట్లు ఉంది అంటే అది ఊహిస్తున్నాము కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారం. ఆమె ముఖం చంద్రబింబం అని చెప్తే అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఆమె ముఖం ఎంతో అందంగా ఉంది, అందగత్తెల ముఖాలు అలాగే ఉంటాయి కదా అంటే అర్ధాంతరాన్యాస అలంకారం. అక్కడ ఆమెకే అందమైన ముఖం ఉంది అన్నాం, కానీ అందగత్తెలందరి ముఖాలు అందంగానే ఉంటాయి అని సామాన్య విషయం చెప్తే అర్ధాంతరాన్యాస అలంకారం. ఆమె ముఖం గుండ్రంగా, నున్నగా, పెద్ద కనులతో అందంగా ఉంది అని మనం స్వభావం ఉన్నది ఉన్నట్లు చెప్తే స్వభావోక్తి అలంకారం అంటారు. ఇలా ఒకే ఉదాహరణతో అన్ని అలంకారాలకు మనం అన్వయించుకోవచ్చు. ఇంకా ఈ వీడియోలో ఎక్కడైనా పొరపాట్లు, అక్షర దోషాలు దొర్లితే పెద్ద మనసుతో క్షమిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. జై హింద్.